నేను పాడబో గీతము జానకి వెట్స్ శ్రీరామ్ చిత్రంలోనిది ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు పండుగన్నెల్లో ఈ వేణుగానం నీదేనా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం ఈ వేణుగానం నీదే నా ప్రియ అంటుంది నా ప్రాణం సనిసని సా పండువెన్ ఈ వేణుగానం నీదే నా ప్రియ అంటుంది నా ప్రాణం సనిసని స ఎన్నెన్నో జ్ఞాపకల నిజలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం ఎద కోసం పలికే స్వాగతం పండు వెన్నెల్లో ఈ వేణుగనం నీదేనా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం సనిసనిస ఎన్నెన్నో జ్ఞాపకల తేనె జలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం యద నీరాక కోసం పలికే స్వాగతం పండు వెన్నెల్లో ఈ వేణుగానం నీదే నా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం ఎగిరే గోరింకా ఇటు రావా నా వంక నువ్వు ఎందాక పోతావో నేను చూసాగా చల్లే ఎంతసేపింకా దిగుతా కని చెక్క కనిషా రెక్క నీ గుండెల్లో నీ గూడు పోసుకున్నాక వెనుకకు వచ్చి గురుతులు మరచీతి కమకపడనికా అటు ఇటు అంటూ నిన్ను నడిపించే పిలుపును నేనేగా రప్పించుకోనా నేను నాదాకా పండు వెన్నెల్లో ఇవేణుగానో నీదేనా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం సనిసా ఎన్నెన్నో జ్ఞాపకాలతే తేనె జలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం యద నీరాక కోసం పలికే స్వాగతం పండు ఈ పండువెన్నెల్లో నీదేనా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం కన్య సీతమ్మకి పెళ్ళిడు వచ్చిందని కబురు వెళ్ళిందిగా ఏడేడు లోకాలకు అసలు జానకి తన కొరకే పుట్టిందని తెలిసి ఉంటుందిగా కళ్యాణ రామయ్యకు వేధించే దూరమంత తరిగేలా విరగాళ విల్లు ఇట్టే విరిగేలా విడిపోని బంధమేదో కలిపేలా మెడలోన వాళ్ళనంది వరమాళ ప్రాయం పొంగే పాలకడలి అలలా పండు వెన్నెల్లో ఈ వేణుగనం నీదేనా ప్రియనేస్తం అంటుంది నా ప్రాణం సనీస సనీస ఎన్నెన్నో జ్ఞాపకాలతేన తేనె జలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం యద నీరాక కోసం

లా ల ల ల ల ల ల ల హాయ్ హలాండి అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా నేను బాగున్నానుండి ఈ పాట మీకు నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే గంట సింబల్ నొక్కండి అలాగే మీరు ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇస్తేనే ఈ వీడియో ముందుకు వెళ్తుందండి ఇంకా మీకు వేరే పాట కావాలంటే కామెంట్ చేయండి పాట ఎంపిస్తామండి ఛానల్ లైక్ చేసుకోండి ఎంటర్టైన్మెంట్ ఛానల్ లైక్ చేయండి సపోర్ట్ చేయండి బాగా